మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. గరిష్ట పరిహారం, జాతీయ రహదారులకు భూసేకరణలో మానవీయ కోణంతో వ్యవహరించండి. రైతులకు వీలైనంత ఎక్కువ మొత్తం దక్కేలా చూడండి. వారితో కలెక్టర్లే మాట్లాడాలి. త్రిబుల్ ఆర్ మొత్తానికి ఒకే నెంబరు. కేంద్రం ఎన్హెచ్ఏఐతో వెంటనే త్రైపాక్షిక ఒప్పందం చేసుకోండి. ప్రత్యామ్నాయ భూములిచ్చి అటవీ భూములు తీసుకోండి. జాతీయ రహదారులపై సమీక్షలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నాగపూర్ విజయవాడ కారిడార్లో సర్వీస్ రోడ్లు, అండర్ పాస్లు నిర్మించాలి. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. 2 నెలల్లో హైదరాబాద్ విజయవాడ విస్తరణ ఎన్హెచ్ఏఐ. పద్మశ్రీ గ్రహీతలకు సీఎం సన్మానం, ఒక్కొక్కరికి 25 లక్షల చెక్కు అందజేత. ఇక్కడ సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన కొత్త డీజీపీ జితేందర్. గరిష్ట పరిహారం ఇక్కడ త్రిబుల్ ఆర్ రోడ్డు నిర్మాణానికి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం చేపట్టిన త్రిబుల్ ఆర్ నిర్మాణానికి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం దానికి సంబంధించి కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేస్తుంది. ఇక్కడ స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి కలెక్టర్లను ఆదేశించి ఇక్కడ కలెక్టర్లు స్వయంగా రైతులతో మాట్లాడాలి, భూసేకరణ త్వరితగతిన సమీకరించాలని, ఇక్కడ బయట వాళ్ళకి ఏ రేట్ అయితే వస్తుందో అదే ఎక్కువ అదే రేటుకు తీసుకొని ఇక్కడ వాళ్ళను ఒప్పించాలన్నట్టుగా ఇక్కడ రేవంత్ రెడ్డి ఇక్కడ సీఎం కలెక్టర్లను ఆదేశించినట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. దానికి సంబంధించి అదేవిధంగా ఎన్హెచ్ఏఐ ఇక్కడ 2 నెలల్లో హైదరాబాద్ విజయవాడకు విస్తరణ ఎన్హెచ్ఏఐ అని ఇక్కడ రోడ్డు విస్తరణ జరుగుతుంది. హైదరాబాద్ నుంచి విజయవాడ రోడ్డు ఇంకా ఎన్హెచ్ఏఐ దానికి సంబంధించి ప్రకటన విడుదల చేసింది. జాతీయ రహదారులకు భూమి సేకరించే విషయంలో మానవీయ కోణంతో వ్యవహరించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. తరతరాలుగా భూమినే నమ్ముకొని బతుకుతున్న రైతులకు అన్యాయం జరగకుండా చూడాలన్నారు. పరిహారం విషయంలో రాజీ పడొద్దని సూచించారు. భూసేకరణలో నిబంధనల ప్రకారం పరిహారం ఎంత ఎక్కువగా వస్తే అంత మొత్తం రైతులకు దక్కేలా చూడాలని కలెక్టర్లకు స్పష్టం చేశారు. భూములు కోల్పోయే రైతులతో కలెక్టర్లే నేరుగా మాట్లాడి వారిని ఒప్పించాలని చెప్పారు. తెలంగాణలో జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ ఎన్హెచ్ఏఐ పరిధిలో రహదారుల నిర్మాణానికి ఎదురవుతున్న సమస్యలపై బుధవారం సచివాలయంలో రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. రాష్ట్రానికి మంజూరైన జాతీయ రహదారులకు భూసేకరణ ఎందుకు ఆలస్యమవుతుందని సీఎం ప్రశ్నించారు. ప్రభుత్వ రిజిస్ట్రేషన్ ధరలు తక్కువగా ఉండడం, మార్కెట్ ధరలు ఎక్కువగా ఉండడంతో భూములు ఇచ్చేందుకు రైతులు ముందుకు రావడం లేదని కలెక్టర్లు తెలిపారు. రీజనల్ రింగ్ రోడ్ త్రిబుల్ ఆర్ దక్షిణ భాగం, ఉత్తర భాగాలకు ఒకే నెంబర్ కేటాయించాలని కేంద్ర మంత్రి గడ్కరీని కోరగా సూత్రప్రాయంగా అంగీకరించారని రేవంత్ చెప్పారు. దానికి అవసరమైన చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. ఈ విషయంలో తొలుత రాష్ట్రం, కేంద్ర ప్రభుత్వం, ఎన్హెచ్ఏఐ మధ్య త్రైపాక్షిక ఒప్పందం కూడా ఏర్పడిందని తెలుసుకోవచ్చు. ఈ విధంగా ఒప్పందం చేసుకోబోతున్నారంట. ఇక్కడ జాతీయ త్రిపుల్ ఆర్ రహదారికి నిర్మాణం ఇక్కడ సంబంధించి ఇక్కడ భూసేకరణ త్వరితగతిన చేపట్టాలి, ఎందుకు ఆలస్యమవుతుందని ఇక్కడ సీఎం ఆధ్వర్యంలో అధికారులను ప్రశ్నించడం జరిగింది. అదేవిధంగా జిల్లా కలెక్టర్లు స్వయంగా రైతులతో మాట్లాడి ఇక్కడ బయట ఏదైతే రేటు ఉందో మార్కెట్ ధర, ఆ రేటుకే ఇక్కడ ప్రభుత్వం కూడా కట్టిస్తుందని ఇక్కడ హామీ ఇచ్చి అక్కడ భూమిని రోడ్డుకు సంబంధించి భూమిని సేకరించాలన్నట్టుగా త్వరితగతిన ఇక్కడ కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడ వాళ్లకు అన్యాయం జరగకుండా చూడాలని కూడా ఇక్కడ ఆదేశించినట్టు తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ జితేందర్ రెడ్డి ఇక్కడ కొత్తగా డీజీపీ నియమించిన సందర్భంగా ఇక్కడ ఆయన పదవీ బాధ్యతలు చేపట్టిన సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డిని కలిసి ఇక్కడ కలిసిన సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన కొత్త డీజీపీ అని జితేందర్. డీజీపీగా జితేందర్, హోంశాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా రవిగుప్తా, సివి ఆనంద్కు విజిలెన్స్ అదనపు బాధ్యతలు. గంటల వ్యవధిలో 3 జీవోలు, త్వరలో మరికొన్ని బదిలీలు. డ్రగ్స్, సైబర్ నేరాలపై ఉక్కుపాదం మోపుతాం, ఆంధ్రజ్యోతితో డీజీపీ జితేందర్. ఇక్కడ డీజీపీగా నియమితులైన కొత్తగా నియమితులైన డీజీపీ ఆయన జితేందర్ విధంగా మాట్లాడడం జరిగింది. ఇక్కడ డ్రగ్స్ కార్యకలాపాలకు సంబంధించి కఠిన చర్యలు తీసుకుంటామని, డ్రగ్స్ సైబర్ నేరాలపై ఉక్కుపాదం మోపుతామని ఇక్కడ ఆయన మాట్లాడడం జరిగింది. సెక్షన్ 125 కింద ముస్లిం మహిళలు భరణానికి అర్హులే. సిఆర్పిసిలోని ఆ సెక్షన్ మతాలకు అతీతమైంది. భరణం దయతో ఇచ్చేది కాదు, అది వివాహిత మహిళల హక్కు. ముస్లిం మహిళల భరణానికి సంబంధించి సుప్రీంకోర్టు చరిత్రాత్మక తీర్పును వెలువరించింది. భర్త నుంచి భరణం కోరే హక్కును భార్యకు కల్పించే సిఆర్పిసి సెక్షన్ 125 మతంతో సంబంధం లేకుండా వివాహితులందరికీ వర్తిస్తుందని, ట్రిపుల్ ఆర్ తలాక్ ద్వారా చట్టవిరుద్ధంగా విడాకులు పొందిన ముస్లిం మహిళలు ఈ సెక్షన్ కింద భరణం కోరవచ్చని స్పష్టం చేసింది. భరణం వివాహితల హక్కు, దాతృత్వం కాదు అని తేల్చి చెప్పింది. ఈ సెక్షన్ కింద భరణం కోరే హక్కు ముస్లిం మహిళలకు కూడా ఉందంటూ 1985లో సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వగా కొందరు సాంప్రదాయవాదుల ఒత్తిళ్లకు లొంగిపోయి 1986లో రాజీవ్ గాంధీ సర్కార్ ఆ తీర్పునకు భిన్నంగా ముస్లిం మహిళల భరణానికి సంబంధించి ఒక చట్టం తెచ్చిన సంగతి తెలిసిందే. ఆ చట్టం ప్రకారం మాత్రమే ముస్లిం మహిళలు భరణం కోరాలనే వాదనను సుప్రీంకోర్టు తన తాజా తీర్పులో తోసిపుచ్చింది. సిఆర్పిసిలోని లౌకికమైన మతపరంగా తటస్థమైన సెక్షన్ 125ను ఈ కేసులో ఆ చట్టం ప్రభావితం చేయలేదని తేటతెల్లం చేసింది. విధంగా సెక్షన్ 105కు సంబంధించి ఇక్కడ త్రిబుల్ తలాక్ చట్టం ద్వారా విడాకులు తీసుకున్న ముస్లిం మహిళలు కూడా భరణం కోరవచ్చు, భర్త నుంచి విడాకులు తీసుకున్న ముస్లిం మహిళలు కూడా భరణం తీసుకోవచ్చు అని ఇక్కడ ఇది మహిళల హక్కు అన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. వీడియో కాన్ఫరెన్స్లో విచారణకు హాజరవుతా, ఆరోగ్యం కుదుట పడే వరకు నేను స్వదేశానికి రాలేను, బీపీ గుండె సమస్యలు పెరిగాయి, వైద్య నిపుణుల పర్యవేక్షణలో ఉన్న ఇంటెలిజెన్స్ మాజీ chief Prabhakar Rao. Phone tapping case దర్యాప్తు చేస్తున్న అధికారులకు ఈమెయిల్. ఇక్కడ వీడియో కాన్ఫరెన్స్లో విచారణకు హాజరవుతా అని ఇక్కడ ఇంటెలిజెన్స్ చీఫ్ మాజీ చీఫ్ ప్రభాకర్ రావు ఫోన్ ట్యాపింగ్ విషయంలో ప్రధాన నిందితులుగా ఉన్న ప్రభాకర్ రావు విధంగా మెయిల్ ద్వారా ఇక్కడ అధికారులకు సందేశాన్ని ఇవ్వడం జరిగింది. ఆయన వీడియో కాన్ఫరెన్స్ ద్వారా విచారణలో పాల్గొంటారని ఇక్కడ తెలియజేయడం జరిగింది. జడ్జి కుటుంబ సభ్యుల పేర్లు ఎలా వెల్లడిస్తారు? ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మీడియా తీరుపై హైకోర్టు అభ్యంతరం. జడ్జి కుటుంబ సభ్యుల పేర్లు ఎలా వెల్లడిస్తారని ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మీడియా తీరుపై హైకోర్టు అభ్యంతరం వ్యక్తం చేసింది. జడ్జి ఆయన కుటుంబ సభ్యుల పేర్లు ఎలా వెల్లడిస్తారని ఇక్కడ పత్రిక మీడియా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మీడియా ప్రతినిధుల మీడియా తీరుపై హైకోర్టు ఆదేశం అభ్యంతరం వ్యక్తం చేసిందని ఇక్కడ తెలుసుకోవచ్చు. ఆదాయ పన్ను చెల్లిస్తే మాఫీ ఉండదు, రాజకీయ నేతలు ప్రభుత్వ ఉద్యోగులకు కూడా అంతే. చిన్న సన్నకారు రైతులకే రుణమాఫీ, IT రిటర్నులు దాఖలు చేసిన వారికి పథకం వర్తింపు. రైతు రుణమాఫీ మార్గదర్శకాలపై కొనసాగుతున్న కసరత్తు, ముఖ్యమంత్రి కార్యాలయంలో IT చెల్లింపుదారుల జాబితా, 10 ఎకరాల పరిమితి, కౌలు రైతుకు భరోసా. IT returns దాఖలు చేసిన వారికి రేషన్ కార్డు లేని వారికి ఇవ్వాలి. రైతు భరోసా విధి విధానాలపై ఖమ్మం వర్క్షాప్లో రైతుల సూచనలు, అభిప్రాయ సేకరణ జరిపిన మంత్రులు బట్టి, తుమ్మల, పొంగులేటి. విధంగా ఆదాయ పన్ను చెల్లిస్తే మాఫీ ఉండదంట. రాజకీయ నేతలు ప్రభుత్వ ఉద్యోగులకు కూడా అంతే, చిన్న సన్నకారు రైతులకే రుణమాఫీ ఉంటుందని ఇక్కడ తెలియజేయడం జరిగింది. IT రిటర్న్లు దాఖలు చేసిన వారికి పథకం వర్తిస్తుందంట. రైతు రుణమాఫీ మార్గదర్శకాలపై కొనసాగుతున్న కసరత్తు, ముఖ్యమంత్రి కార్యాలయంలో IT చెల్లింపుదారుల జాబితా. IT చెల్లింపుదారుల జాబితా అంటే IT ఆదాయ పన్ను చెల్లిస్తే మాఫీ ఉండదంట. వాళ్ళ జాబితా కూడా ముఖ్యమంత్రి కార్యాలయంలో సమర్పించినట్టు తెలుసుకోవచ్చు. అయితే అదేవిధంగా చిన్న సన్నకారు రైతులకే వస్తుంది రుణమాఫీ, రాజకీయ నేతలకు ప్రభుత్వ ఉద్యోగులకు కూడా ఉండదంట మాఫీ. 10 ఎకరాల పరిమితి, కౌలు రైతుకు భరోసా. ఇక్కడ 10 ఎకరాల పరిమితి విధిస్తుంది, కౌలు రైతుకు భరోసా. IT returns దాఖలు చేసిన వారికి రేషన్ కార్డు లేని వారికి కూడా ఇవ్వాలని ఉంది. రైతు భరోసా విధి విధానాలపై ఖమ్మం వర్క్షాప్లో రైతుల సూచనలు తీసుకుంటున్నారు. అభిప్రాయ సేకరణ జరిపి మంత్రులు బట్టి, తుమ్మల, పొంగులేటి. రైతుల నుంచి అభిప్రాయ సేకరణ తీసుకుంటున్న రైతు భరోసా ఎవరెవరికి ఇవ్వాలని వాళ్ళు సూచనలు ఇస్తున్నట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ అనసూయ ఇక అనుకతీర్ సూర్య, తన పేరును లింగాన్ని పురుషుడిగా మార్చుకున్న మహిళా ఐఆర్ఎస్ అధికారి, దేశ సివిల్ సర్వీసెస్లోనే తొలిసారి. దేశ సివిల్ సర్వీసెస్ చరిత్రలో తొలిసారిగా OIRS officer ప్రభుత్వ రికార్డుల్లో తన పేరును లింగాన్ని మార్చుకున్నారు. తమిళనాడులోని చెన్నైకి చెందిన 2013 బ్యాచ్ ఐఆర్ఎస్ ఆఫీసర్ ఎం అనసూయ కొంతకాలంగా హైదరాబాద్లోని customs excise and service tax appellate tribunal CESTAT chief commissioner కార్యాలయంలో జాయింట్ కమిషనర్గా పనిచేస్తున్నారు. ఇకపై తనను పురుషుడిగా భావించాలని ఇక్కడ ఆమె అనసూయ ఉండే ఇంతమందికి ఇక అనుకతీర్ సూర్య అంట, పేరును మార్చుకుంది, లింగాన్ని మార్చుకోవడం జరిగింది. ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగి దేశ సివిల్ సర్వీసెస్లోనే తొలిసారంట మార్చుకున్న మహిళా ఐఆర్ఎస్ అధికారం. ప్రణీత్ హనుమంతు అరెస్టు, బెంగళూరులో అదుపులోకి తీసుకున్న తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో. ఇక్కడ ప్రణీత్ హనుమంతు ఇక్కడ తండ్రి కూతుళ్ళ మధ్య ఇక్కడ అభ్యంతరకర విషయాలు తెలియజేస్తుకరంగా ఇక్కడ అసభ్యకర మాటలతో ఆయన వ్యవహరించడం వల్ల ఆయన అరెస్ట్ చేసినట్టు ఇక్కడ సైబర్ సెక్యూరిటీ అదుపులోకి తీసుకుందంట బెంగళూరులో ఆయన. అనాథలా మారిన హైదరాబాద్ జిహెచ్ఎంసీ మండలిలో నిధుల లేమి, వీధి దీపాల ఏర్పాటుకైనా డబ్బులు లేవు. రేవంత్ రెడ్డి పాలనలో ఇది పరిస్థితి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శలు. రైల్వే ప్రాజెక్టుల ప్రగతిపై సమీక్ష. అనాథలా మారిన హైదరాబాద్ జిహెచ్ఎంసీ జలమండలిలో నిధుల లేమి. ఇక్కడ జిహెచ్ఎంసీలో జలమండలిలో నిధులు లేవంట. ఇక్కడ సరిపోయేంత వాటి అభివృద్ధికి ఇక్కడ పనులు కొనసాగించడానికి వీధి దీపాల ఏర్పాటుకైనా డబ్బులు లేవంట. హైదరాబాద్లో వీధి దీపాల ఏర్పాటుకు కూడా ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవంట. రేవంత్ రెడ్డి పాలనలో ఇది పరిస్థితి అని ఇక్కడ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శిస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. రైల్వే ప్రాజెక్టుల ప్రగతిపై సమీక్ష చేపడుతున్నారు ఇక్కడ కిషన్ రెడ్డి. ఇక్కడ కంగ్రాచులేషన్, తెలంగాణ రాష్ట్ర టీజీఐఐసి కార్పొరేషన్ చైర్పర్సన్గా నేడు బాధ్యతలు స్వీకరిస్తున్న శ్రీమతి తూర్పు నిర్మలా జగ్గారెడ్డి గారికి హృదయపూర్వక ఆర్థిక శుభాకాంక్షలు. సంగారెడ్డి నియోజకవర్గ అభిమానులు శ్రేయోభిలాషులు. ఇక్కడ జగ్గారెడ్డి భార్యకు ఇక్కడ తూర్పు నిర్మల ఆమెకు చైర్పర్సన్గా ఇక్కడ కార్పొరేషన్ చైర్పర్సన్గా ఇవ్వడం బాధ్యతలు అప్పగించడం జరిగింది. ఇక్కడ అంకుర హాస్పిటల్ ఇది ప్రారంభం చేయబోతున్నారు. ఇక్కడ దామోదర్ రాజా నరసింహ ఇక్కడ కొత్తగా ఏర్పాటు అవుతుంది కూకట్పల్లిలో అని ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.